Welcome to T V triple nine news. Munugode మండల కేంద్రంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ ఆన్లైన్ చేయాలని సీఐ వెంకటయ్య పేర్కొన్నారు. మునుగోడు మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్లో మునుగోడు ఎస్ఐ వెంకటేశ్వర్లు గణేష్ ఉత్సవ కమిటీ ప్రెస్ మీట్ సమావేశం ఏర్పాటు చేశారు. సీఐ వెంకటయ్య పాల్గొన్నారు. పలు సూచనలు చేశారు. గణేష్ మండపం దగ్గర ఎటువంటి రాజకీయ ప్రసంగాలు చేయకూడదని, మద్యం, జూదం, గాంజా చట్ట విరుద్ధమైన పనులు చేయకూడదని, మండపం దగ్గర ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా, షార్ట్ సర్క్యూట్ కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. గణేష్ మండపానికి సంబంధించిన కరెంటు స్తంభానికి ఎటువంటి వైరింగ్ పెట్టకూడదని పేర్కొన్నారు. మండపానికి సంబంధించి గణేష్ మండపం సభ్యులు ప్రతి ఒక్కరూ కరెంటు మినిమం డీడీ తీసుకోవాలని సూచించారు. కరెంటు సంబంధించిన లైన్మెన్ ఎలాంటి సమస్యలు వెంటనే తెలియజేయాలని చెప్పారు. కొత్తగా గణేష్ మండపం పెట్టేవారు ఎటువంటి సమస్య ఉన్నా వెంటనే మునుగోడు పిఎస్ కి ఫోన్ చేసి చెప్పగలరని పేర్కొన్నారు. గణేష్ ఉత్సవ కమిటీ ప్రతి గ్రామం నుండి ప్రజలు పాల్గొన్నారు.
పరిగణిస్తాం. మీరు పోలీస్ స్టేషన్కి ఇంటిమేషన్ ఇంటిమేషన్ అంటే మాకు కూడా ఒక ఐడియా ఉండాలి. ఇప్పుడు ఇన్ని వినాయకులు ఉన్నాయి. ఇప్పుడు గ్రామ పంచాయతీ మున్సిపల్ గ్రామ మున్సిపల్ మన మునుగోడు గ్రామ పంచాయతీ మాకు ఈ ఐదు ఫీట్ల ఎన్ని వినాయకులు ఉన్నాయి టోటల్, లేకపోతే మొత్తం వంద వినాయకులు ఉన్నాయి. వంద వంద వినాయకులు పది ఫీట్ల ఎన్ని ఉన్నాయి, ఒక ఆరు ఫీట్ల ఎన్ని ఉన్నాయి, ఒక మూడు ఫీట్ల ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ కాలనీలో ఎక్కడెక్కడ ఉన్నది, ఇవన్నీ ఎక్కడ పోతాయి, ఏ రోజు ఏ రోజు నాడు మనం నిమజ్జనం చేస్తాం అని ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్కి ఉండాలి. తర్వాత మెయిన్ దానికి ఎందుకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్ కూడా అంటే, సపోజ్ ఒకటే రోజు ఒక ఇరవై వినాయకులు ఉన్నాయి, దానికి తగ్గట్టు కూడా రోడ్డు ట్రాఫిక్ జామ్ కాకుండా కానీ ముందు వస్తే ఏదైనా ఉన్నా కూడా మా వాళ్ళు దాన్ని కోఆర్డినేట్ చేసుకోవడానికి మా కానిస్టేబుల్ అయితే కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ గారు కానీ మీతో లైజన్ చేసుకోవడానికి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉండడం కోసానికి. నెంబర్ త్రీ ఏంటంటే మీరు పానగల్ పోతారా, లేకపోతే ఈ మన గుడాపూర్ దాటిన తర్వాత మన కన్యకల కంచన్ కంచన్పల్లి ఎస్ఎల్బిసి కాలువ దగ్గర పోతారా, లేకపోతే మన కురాంపల్లి ఎస్ఎల్బిసి కొంతమంది ఇట్లా కూడా తీసుకున్నారు. కొంతమంది వయా చండూరు వచ్చేసి పోలీస్ స్టేషన్ గుంతలంగబడి, లేకపోతే మన మన చండూరు సర్కిల్కి వెళ్ళి డైరెక్ట్ వచ్చి కురాంపల్లి కాలువ దగ్గర కూడా ఆడ కూడా మంచిగా బ్రహ్మాండంగా పైన మంచిగా ఉన్నది, వెహికల్ ఆపుకోవచ్చు. ఆపుకొని మనం బయటికి చూడడానికి దాన్ని కంఫర్టబుల్ ఉంటుంది. కొంతమంది పోయిన వాళ్ళు అలీనగర్ కూడా పోయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, ఒకరో ఇద్దరు. మళ్ళీ హాలియా లెఫ్ట్ కెనాల్ అలీనగర్ పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలీనగర్ ఫోర్టీన్ మైల్ అక్కడ కూడా. సో ఏంటంటే ఇదంతా ఏంటంటే మనకు పూర్తి వివరాలు మా దగ్గర ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు పెడుతున్నారు, ఆర్గనైజర్ ఎవరు, ఏంది, ఎవరెవరు, వాళ్ళ యూత్ అసోసియేషన్ ఉందా, లేకపోతే కాలనీ వాళ్ళు ఏమైనా పెడుతున్నారా, లేకపోతే ఏదైనా ఆర్గనైజేషన్ నుంచి పెడుతున్నారా అనేది విషయాలన్నీ తెలుసుకోవడం కోసానికి మాకు.